ముస్లిం జనాభా పెరుగుదలపై వస్తున్న రాజకీయ విమర్శలకు ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. కాంగ్రెస్ గెలిస్తే ఎక్కువ మంది పిల్లలున్న వారికి, చొరబాటుదారులకు సంపదను పంపిణీ చేస్తారంటూ BJP నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ఆయన ఖండించారు. ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుత కాలంలో జనాభా నియంత్రణకు ముస్లింలు ఎక్కువగా కండోమ్లు వాడుతున్నారని, ఈ విషయం చెప్పడానికి తనకు సిగ్గుగా అనిపించడం లేదన్నారు. ఆదివారం హైదరాబాద్లో జరిగిన ఓ ర్యాలీలో మజ్లిస్ చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ ఈ వ్యాఖ్యలు చేశారు. ముస్లింలు ఎక్కువ మంది పిల్లలను కంటారన్న భయాన్ని ఎందుకు సృష్టిస్తున్నారు? ప్రభుత్వ గణాంకాల ప్రకారం ముస్లింల జనాభా పెరుగుదల, సంతానోత్పత్తి తగ్గింది. ముస్లింలు కండోమ్లను ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. ఈ విషయాన్ని చెప్పడానికి నాకు సిగ్గు అనిపించడం లేదు అని అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. ముస్లింలు మైనారిటీ కమ్యూనిటీ అవుతారని హిందువుల్లో భయాన్ని కలిగిస్తున్నారు. ఎంతకాలం ముస్లింల గురించి చెప్పి భయాన్ని సృష్టిస్తారు? మా మతం వేరు, కానీ మేము దేశానికి చెందిన వాళ్ళమే అంటూ అసదుద్దీన్ పేర్కొన్నారు. అటు లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ముస్లిం జనాభా గణాంకాలు, రిజర్వేషన్లపై BJP, కాంగ్రెస్ల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. ఈ నేపథ్యంలో ఇటీవల ప్రధాని మోదీతో పాటు మల్లికార్జున ఖర్గే చేసిన వ్యాఖ్యలపై వివరణ ఇవ్వాలంటూ ఎన్నికల సంఘం నోటీసులు జారీ చేసింది. ఈ క్రమంలో అసదుద్దీన్ ఈ వ్యాఖ్యలు చేయడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది.